మీకు దమ్ముంటే ఎవడన్నా నేను కూడా వస్తా. ఈ గుడివాడ పట్టణంలో మేము లబ్ధిదారులము, మాకు ఇంటి స్థలం రాలేదు, ఇల్లు రాలేదని కనుక ఒక్కళ్ళతో కూడా చెప్పించిన ఎన్నికల్లో పోటీ చేయను.
పది పట్టాలు ఆగిపోయినాయి, మా పిల్లలకు పట్టాలు రాలేదు, ఇంతవరకు ఇవ్వలేదండి.
ఎందుకు ఆగినాయమ్మా? ఎందుకు ఆగినాయి అన్నారు?
సచివాలయంలో ఉన్నాయండి పట్టా కాగితాలు ఉన్నాయి కానీ
వచ్చినయి కూడా
ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన
ఇవ్వలేదు.
ఆహా రాకముందే
డిసెంబర్ నెలలో అన్నారండి మీటింగ్ పెట్టినప్పుడు, జనవరి నెలలో ఇస్తామని.
చెప్పాము. సీను గారు వచ్చారు అప్పుడు అన్నారు ఇచ్చేసేస్తాం అన్నారు.
జనవరి నెల కాడ నుంచి ఇస్తాం ఇస్తాం అంటున్నారు, ఇవ్వట్లేదు.
తిరుగుతున్నాం కానీ
పది పట్టాల దాకా అయిపోయాయండి వచ్చి.
పది పదేనా?
మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళమన్నారు సార్. మున్సిపల్ ఆఫీస్కి వెళ్తేనేమో ఎం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు
మున్సిపల్ ఆఫీస్కి సంబంధం లేదమ్మా పట్ట.
ఎంఆర్ ఆఫీస్కి
సార్. ఎంఆర్ఓ
అమ్మ నేను
వెళ్ళమన్నారు అక్కడ
ఆఫీస్కి వెళ్తే ఆర్డీఓ ఆఫీస్కి పంపించారు సార్.
చెప్తానండి, ఎంఆర్ఓ మీకు సంబంధం లేని ఇష్యూ కానీ మీకు సంబంధం లేని ఇష్యూ కానీ
అసలు పట్టా వచ్చింది.
పట్టాలు సచివాలయంలో ఉన్నా కూడా ఇవ్వట్లేదు సార్. అదేమంటే అక్కడికే ఇక్కడికి ఇక్కడికి అక్కడికి అని చూస్తున్నారు.
గుడివాడ పట్టణంలో తిరిగేటప్పుడు ఏ వ్యక్తి కూడా నాకు పెన్షన్ రావట్లేదనో, అమ్మఒడి రావట్లేదనో, చేయూత రావట్లేదనో, ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సహాయం అందట్లేదని చెప్పినటువంటి కంప్లైంట్ ఒకటి కూడా లేదు. ఎక్కడ కూడా మాకు ఇళ్ళు లేవు, ఇళ్ల పట్టాలు లేవు అని చెప్పేటువంటి పరిస్థితి లేదు. చూపిస్తే నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా.
లాస్ట్ టైం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆపిన పట్టాలని ఇచ్చేసేయమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు సార్.
కాదా కాదు తల్లి, అంటే ఆర్డర్ ఇచ్చారు కానీ అక్కడ రాళ్ళు పాతి మార్కింగ్ చేయలేదు.
వాళ్ళు పాతినా
రాళ్ళు కదా.
ఫ్లాట్ అలాట్ నెంబర్ ఒక్కటి చెప్తే పట్టా ఇచ్చేస్తానన్నారు సార్ సారు.
పాతకపోయినా పట్టాలు అనేది మా చేతికి ఇస్తే మాకు వచ్చిందని ఒక ఇది ఉంటది కదా.
ఒకసారి మాట్లాడతా, వీలైతే ఇప్పిస్తాను.
వీలైతే కదా సార్ ఇప్పించాలి. మీరు మీరు మంత్రిగా ఉన్నప్పుడు మరి మాకు న్యాయం చేయాలి కదా.
నేను ఇప్పిస్తా. నేను ఇప్పుడు మంత్రి పీకేసి నాకు రెండేళ్ళు దాటిపోయింది.
మీరు మీకేసేమేముంది సార్, మరి ఇప్పుడు మీరే కదా అమల్లో ఉన్నారు కదా సార్.
అమ్మా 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 నేను
అమ్మో.
కాదు.